Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట నలభై ఎనిమిదో అధ్యాయం ఏడు నుండి పద్నాలుగు వచనములు. భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించుడి. అగ్ని వడగండ్లారా, హిమమ ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి. యవనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరును యెహోవా నామమును స్తుతించుదురుగాక. ఆయన నామం మహోన్నతమైన నామం, ఆయన ప్రభావం భూమాకాశములకు పైగా ఉన్నది. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. అది ఆయన భక్తులందరికీ, ఆయన చెంతజేరిన జనులకు, ఇశ్రాయేలుకును ప్రఖ్యాతికరంగానున్నది. యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, భూమిపైనున్న సృష్టి అంతా జీవులు, నిర్జీవులు దేవుని మహిమ కోసమే. వాటి మూలంగా ఆయనకు స్తుతులు కలుగుతాయి. మకరములు, అగాధ జలములు, అగ్ని, వడగండ్లు, హిమము, ఆవిరి, తుఫాను, పర్వతములు, సమస్తమైన గుట్టలు, ఫలవృక్షములు, సమస్తమైన దేవదారు వృక్షములు, మృగములు, పశువులు, నేలను ప్రాకు జీవులు, రెక్కల దేగురు పక్షులు, ఇవన్నీ కూడా దేవుడు తన మాట చేత సృష్టించాడు. అన్నీ కూడా దేవుని ఆధీనంలోనే ఉన్నాయి. తన ఉద్దేశాలను నెరవేర్చుకున్నందుకు ఆయన గాలిని, సముద్రాన్ని, వర్షాన్ని, అగ్ని మొదలైన వాటిని వాడుకుంటాడు. యెహోషువ యుద్ధాలు చేస్తున్నప్పుడు ప్రకృతిని దేవుడు వాడుకునే యెహోషువ ఇశ్రాయేలులకు ఎలా జయమునిచ్చాడో మనకు తెలిసిన విషయమే. సొదొమ గొమొర్రాలు పాపం చేసినప్పుడు దేవుడు అగ్నిని పంపి ఆ పట్టణం ఎలా నాశనం చేశాడో మనకు తెలుసు. ప్రవక్త అయిన ఏలియా ప్రార్థించినప్పుడు అగ్నిని, వర్షమును దేవుడు పంపించినట్లు మనకు తెలుసు. ఐగుప్తులో ఫరోకు బుద్ధి చెప్పడానికి దేవుడు ప్రకృతి శక్తిని ఎలా ఉపయోగించాడో కూడా మనకు తెలుసు. అవన్నీ కూడా దేవుని మాటకు లోబడుతున్నాయి. కానీ ఒక మనిషి మాత్రం లోబడక సమస్యలను కొని తెచ్చుకుంటున్నాడు. ప్రకృతిలోని ప్రతిదీ దేవుని చేత వాడబడుతున్నందుకు దేవుని స్తుతించమని కీర్తనాకారుడు పిలిపిస్తున్నాడు. మరి ఆయన మాటకు లోబడక ఘోర పాపులైన మనలను తన కుమారుని రక్తం ద్వారా మన యొక్క ప్రతి పాపను కడిగివేసి మనల్ను తన యొక్క పరిచర్యలో వాడుకుంటున్నందుకు ఇంకెంత స్తుతులు చెల్లించాలి? ఈ కీర్తన పదకొండు పన్నెండు వచనంలో ఇప్పుడు మానవుల గురించి మాట్లాడసాగాడు. దేవుడు వారందరికీ మేలు చేస్తూ ఉన్నాడు గనుక వారంతా ఆయన స్తుతించాలి. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేను నుండి పదహారు వచనంలో, నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు, నా వలన అధిపతులను లోకంలోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వం చేయుదురని జ్ఞానం పలుకుతున్నది.
దేవుడిచ్చిన జ్ఞానం రాజులకు పరిపాలకులకు లేకపోతే వారి పాలన సవ్యంగా ఉండదు. అందుకనే సొలొమోను అన్నిటికంటే ముఖ్యంగా జ్ఞానం కోసం ప్రార్థించినట్లు రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనంలో చూడగలం. కాబట్టి భూరాజులు, సమస్త ప్రజలు, భూమి మీద ఉన్న అధిపతులు, సమస్త న్యాయాధిపతులు దేవుడైన యెహోవాను స్తుతించమని కీర్తనకారుడు పిలుపునిస్తున్నాడు. ఉన్న దేవుడు యెహోవా ఒక్కడే కాబట్టి మనుషులంతా ఆయన స్తుతించాలి. అంతేగాక ఆయన దివ్యమైన దేవుడు, అన్ని విషయాలలో సర్వోన్నతుడు. పాపములో ఉన్న మనుషులు దేవునికి చెందవలసిన మహిమను ఆయనకివ్వకుండా ఆయన స్థానంలో మరొక దాన్ని నిలిపి దాన్ని స్తుతిస్తారు. విగ్రహాలను లేక ఇతర దేవులను పూజిస్తూ నిజ దేవుని పూజిస్తున్నామని వారు భావించవచ్చు. అయితే నిజ దేవుడు దీనంతటికి దూరంగా ఉంటాడు. నోరులోని విగ్రహాలతో దేని పంచుకోడు. మనుషులు ఆయన గాని ఆ విగ్రహాలను గాని ఎన్నుకోవాలి. రెంటిని కలిగి ఉండడం కుదరదు. కొమ్ము బలమును, అధికారాన్ని సూచిస్తుంది. తరచూ నాయకుణ్ణి లేదా శక్తిని వర్ణించటానికి ఉపయోగిస్తారు. పద్నాలుగు వచనం దేవుడు ఎంచుకున్న ప్రజల పట్ల ఆయన ప్రత్యేకమైన ప్రేమను మరియు ఆసక్తిని నొక్కి చెబుతుంది. వారి బలం మరియు విజయం ఆయన నుండి వచ్చాయని హైలైట్ చేస్తుంది. యెహోవాను స్తుతించుడి అను మాట ఆయన మంచితనాన్ని మరియు ఆయన విశ్వసనీయతను బట్టి ఆయన స్తుతించమని కీర్తనాకారుడు పిలుస్తున్నాడు. కొంతమంది పండితులు ఈ వచనం క్రిస్టోలాజికల్ కోణంలో యేసును దేవుని ప్రజలకు బలం మరియు విజయాన్ని తెచ్చిన మోక్షానికి అంతిమ కొమ్ముగా చూస్తారు. ఈ వచనం తాను ప్రత్యేకంగా ఎంచుకున్న వ్యక్తులతో దేవుని ప్రత్యేక సంబంధంపై దృష్టి పెడుతుండగా ఇది ఈ కీర్తన యొక్క మొత్తం ఇతివృత్తంతో సరిపోతుంది. ఇది దేవుణ్ణి స్తుతించమని సమస్త సృష్టిని పిలుస్తుంది. క్రైస్తవులు ఈ వచనం తమ జీవితాలకు వర్తింపజేయవచ్చు. అవసరమైన సమయాల్లో దేవుడు బలం మరియు రక్షణను అందిస్తున్నాడని గుర్తించి ఆయన కీర్తిస్తూ మరియు కృతజ్ఞతాస్తులు చెల్లించటానికి ప్రోత్సహిస్తుంది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. భూమిపై ఉన్న సృష్టి అంతా కూడా ప్రభా, జీవులు నిర్జీవులు అన్నీ కూడా నీ మహిమ కోసమే. అవును ప్రభా తండ్రి, వాటి మూలంగా నీకు స్తుతులు కలుగుతూ ఉన్నాయి. దేవా, నీకు స్తోత్రములు తండ్రి. నేను సమస్తము ప్రభా తండ్రి నీ మాట వింటున్నాయి తండ్రినైనా నీ మాటకు లోబడుతున్నాయి. దేవా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. సముద్రము ఎదురుగా ప్రభా నీ బిడ్డలు నిలబడినప్పుడు అవి తండ్రి నీ ఆజ్ఞ చొప్పున ఆరు నేలగా అయిపోయి మధ్యలో దారి ఇచ్చి నీ ప్రజలను నడిపించేలా చేశాయి. యెహోషువ కాలంలో యుద్ధములు చేస్తున్నప్పుడు తండ్రినైనా శత్రు సైన్యాలపైన వడగళ్లను పంపించి అగ్నిని పంపించి అయా తండ్రి ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు యెహోషువకు తండ్రి విజయాన్ని అనుగ్రహించావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అనేక సందర్భాలలో ప్రభా, అనేక చోట్ల, అంతెందుకు ప్రభా, ఫరో సమయంలో నైనా తండ్రి మోసే వెళ్ళి నీ ప్రజను విడిపించడానికి అడిగినప్పుడు ఆ ఫరో తిరగబడినందుకు, మాట విననందుకు అయ్యా ప్రకృతితో తండ్రినైనా నువ్వు ఏ విధంగా బీభత్సం సృష్టించావో అయ్యా తండ్రి మేము ఎరిగి ఉన్నాం తండ్రి. నువ్వు తప్ప వేరొక దేవుడు లేడు. ఆ దేశంలో తండ్రి వారు ఆరాధిస్తుంటే ఏ దేవత వారికి సహాయం చేయలేకపోయింది నాయన. ఏది కూడా సమస్తాన్ని తుడిచిపెట్టేశావు నాయన. ఆఖరికి వారి యొక్క కుమారుని కూడా తుడిచిపెట్టేస్తే తెలుసుకోలేకపోయారు నాయన తండ్రి. అయినప్పటికీ ప్రభా తండ్రి కఠిన హృదయులైనారు తండ్రి, నీకు స్తోత్రం. కానీ ప్రపంచానికి ఆ సంఘటన నిజ దేవుడంటే యెహోవా దేవుడే, ఆయన తప్ప వేరొక దేవుడు లేడనేలా చేసింది నాయనా. నీకు వందనాలు, స్తోత్రం. అవును ప్రభా తండ్రి, ఆకాశాన్ని, భూమిని, సముద్రం, సముద్ర అంతరంగంలో సమస్తాన్ని సృష్టించినాడు నువ్వుగాక ఏ దేవుడున్నాడయ్యా? ఈ లోకంలో దేవుళ్ళు దేవతలుగా పిలవబడుతున్నటువంటివి ఒక రూపాలు చేసుకుని వాటికి నైనా తను ఒక పేర్లు పెట్టుకుని పిలుస్తూ అవి దేవుళ్ళు దేవతలు అనుకుంటున్నారు. కానీ నిజమైన దేవుడు నువ్వే కదా, నువ్వు తప్ప వేరే దేవుడు ఎవరున్నారయ్యా? నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నిజమైన దేవుడు నీవేనని మేము నమ్ముచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, అవునైనా రాజులు పరిపాలన, అధికారులు పరిపాలన, వారికి అందరికి జ్ఞానమిస్తున్నవాడు నీవే తండ్రి. నీకు స్తోత్రాలు. సొలొమోను ఇదిగో జ్ఞానం గలవాడు అని తండ్రి నేను పేరు ఉంది, కారణం ఆ జ్ఞానం ఇచ్చినవాడు నీవే కదా తండ్రి. నీకు స్తోత్రాలు. నువ్వు తప్ప ఏ దేవుడున్నాడయ్యా తండ్రి? నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా, మమ్మల్ని ప్రత్యేకంగా ఎన్నుకున్నావు. నీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా మా ప్రతి పాపలను కడిగివేసి మమ్మల్ని ప్రత్యేక ప్రజగా చేసుకుని తండ్రి మమ్మల్ని హెచ్చించావు, ఘనపరిచావు. ఏ దుష్ట శక్తులు మా మీద పని చేయకూడనట్లు తండ్రి మా చుట్టూ తండ్రి నేను కవచంలా ఉంచావు నైనా. నీకు స్తోత్రం. మేము కూడా ప్రార్థించగా ప్రకృతి శక్తులు తండ్రి మా మాట వినేలాగా కూడా నువ్వు మాకు ఇచ్చిన తండ్రినైనా మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, తన ఆదామును సృష్టించినప్పుడే ఇదిగో వీటిని పాలించండి అని చెప్పావు నైనా. నీకు స్తోత్రం నైనా, నీకు స్తోత్రములు. నీ ప్రియకుమారుడు మా ప్రభైన యేసుక్రీస్తు యొక్క తన మరణ పునరుత్థానముల ద్వారా తిరిగి అధికారాన్ని మాకిచ్చావు. సాతాను మా పాదముల కిందగా అణగదొక్కిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు దేవా. నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో నీకు అన్నీ తెలుసు నాయన. నీకు మరుగైనదంటూ ఏది లేదు నాయన. గర్భఫలమా, ఉద్వేగమా, వేలకు ఎదురు చూస్తున్నారా, బలహీనతల, మానసిక ఒత్తిళ్ళ, అనారోగ్యం, అది ఏ పాటిదైనప్పటికీ తండ్రి అన్నిటికీ జవాబిచ్చే దేవుడు, అన్నిటిని పరిష్కరించే దేవుడు తండ్రి. బలహీనతలలో ఉన్నారయ్యా తండ్రి, వ్యసనాలలో కూరుకుపోయారు, దాని నుంచి బయటపడలేకుంటున్నారు. మార్గం నీవే, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, అంతేకాదు నాయనా తండ్రి, అధికారులు పాలన చేస్తున్నారు, వారు చక్కని పరిపాలనిచ్చటాన్ని కృప దయచేయమని అడుగుచున్నాం.
దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధాశ్రమాలు ఉంటున్నారు, అనేక మంది ఉంటున్నారు. ఒక్క పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటుండగా వారి ఎడల కృప చూపించమడుగుచున్నాం. అంతేకాదు నాయనా, మరి ప్రభా ఇదిగో నైనా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన ఇంకను బిడ్డలు ప్రభా ఎవరైతే ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం తండ్రి, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా ఇదిగో గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి ప్రభా తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నీ బిడ్డల మీద అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి నైనా, విడిపించమడుగుచున్నాం, రక్షించమడుగుచున్నాం తండ్రి. నైనా ఇదిగో ప్రభా నీవే కృప చూపించి సహాయం చేసి నడిపించమడుగుచున్నాం. సమస్తము నీ పాదాల చెంత పెడుతున్నా, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎన్నపులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.